సో నా నీలా హరీష్, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వలన చేయడం ఆడడం నేరం ఒప్పుకుందాం. కానీ ఆమె ఇంకా తులసి చంద్ గారితో మాట్లాడతాడు, ఇది తప్పు కాదంటాడు, అమ్ముకోవడం అమ్మాయి ఒళ్ళు అమ్ముకోవడం తప్పు కాదంటాడు. ఈమె ఇంటర్వ్యూ చేస్తుంది. ఏదో వింతగా ఉన్నారు. ఆడడం నేరం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఆడడం నేరం ఒప్పుకుందాం. కానీ అదే ఆటగాడు అది నేరం అయితే చట్టం తేండి, ఆ యొక్క బెట్టింగ్ యాప్స్ మొత్తానికి బ్యాన్ చేయండి. మీకున్న సైబర్ టెక్నాలజీని అన్ని వాడి అది భారతదేశంలో ఏ రకంగా కూడా ఆడరాకుండా చేయండి. ప్రభుత్వాలు అనుమతిస్తాయి, వాడు తయారు చేస్తాడు, తయారు చేస్తాడు, దాన్ని అన్నీ ఉంటాయి. ఓకే, ఆడేటోడు ఆడతాడు. కానీ మధ్యలో ఒక ప్రమోట్ చేసిన ఒక్కందే తప్పంట. వీడు ప్రమోట్ చేయకపోతే ఆవిడ బంద్ అయిందా? ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేస్తలేరు, ఎందుకంటే వీడు ఎక్స్పోజ్ చేసిండు. ఇప్పుడు ఎవ్వడు ఆడతలేడు ఇక మన భారతదేశంలో. నాకు తెలిసి ఆ వ్యసనం ఉన్న వాళ్ళందరూ ఆడుతున్నారు. ప్రమోట్ చేసినా ఆడతారు, ప్రమోట్ చేయకుండా ఆడతారు. మందు అలవాటు ఉన్నోడు నువ్వు తాగు అని వచ్చి చెప్పినా ఆడతా, అడ్వర్టైజ్మెంట్ చేసినా తాగుతాడు, చేయకుండా తాగుతాడు. మన రాష్ట్రంలో బంద్ చేస్తే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇది నందమూరి తారక రామారావు గారు బంద్ చేస్తే పక్క రాష్ట్రంలో తెచ్చుకున్నారు. సో వ్యసనపరుడు అంత ఈజీగా వ్యసనాలు పోవు, అంత ఈజీ కాదు బ్రెయిన్ ఆలోచన థాట్ ప్రాసెస్ మార్చడం. ఓకే, అది కౌన్సిలింగ్ ద్వారా చాలా కష్టపడితే 100 మందికి మనం కౌన్సిలింగ్ ఇస్తే ఒక 5, 10, ఐదుగురు మారుతారు, 90 మంది మారరు. సో అది కష్టం, ఒక బ్రెయిన్ మార్చడం ఒక వ్యక్తిది అంత ఈజీ కాదు. సో కాబట్టి ఒకడు ప్రమోట్ చేసినా చేయకపోయినా ఇప్పుడు ఆడితే ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు అందరు బంద్ చేసారు కదా ప్రమోట్ చేయడం, ఆనెస్ట్గా చెప్పండి, మీ గుండె మీద చేసుకోండి, లేకపోతే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఆర్టీఐ ద్వారా ఏదైనా ఏది మన ఇన్ఫర్మేషన్ వాడదాం. ఇప్పుడు ఎవరు ఆడతలేరా ప్రమోట్ చేయకపోతే? సేమ్ పీపుల్ సేమ్ ఆడుతున్నారు. అది ఆడొద్దు అంటే the best source ఏంది, మొత్తం యాప్స్ను బ్యాన్ చేపి, ఇంకా సైబర్ ఏమేమి ప్రొటెక్షన్ వాల్స్ పెడతారో పెట్టండి, బ్యాన్ చేయండి. చేయరు. ఎందుకు చేయరంటే ప్రభుత్వాలకు ఎక్కువ డొనేషన్స్ వస్తుంది వాళ్ళ నుంచే. సింపుల్. అంటే అంటారు కదా, ఎవరి మీద కోపం ఎవరి మీద, అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టుంది. మళ్ళీ వాడు చేసిన అలిగేషన్స్ ఒక్కటన్నా నిజం ఉండాలి కదా, చూపెట్టండి ఎవరి అకౌంట్లో ఎక్కడ డబ్బులు వచ్చినాయి, ఎవరు ఇంతమంది పేర్లు చెప్పిండు కదా, రానా గీనా 1600 కోట్లు బాలీవుడ్ ఇండస్ట్రీ, చూపెట్టండి ఎక్కడ వచ్చినాయి, ఏ బ్యాంక్ స్టేట్మెంట్ ఉందా, లేకపోతే ఎవరైనా డబ్బులు ఇయ్యంగా నీకు చూసావా, show some kind of evidence, అప్పుడు జనాలు నమ్ముతారు. అయిపోయింది దాని పని అయిపోయింది. ఇదే కానీ ఇదే ఆటగాడు అన్వేష్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టండి అన్నాడు. వాడు అన్నిటికంటే ఎక్కువ బ్రదర్ వ్యభిచారాన్ని ప్రమోట్ చేస్తున్నాడు. That is the best example.
సో ఇది అన్వే స్టాక్ మార్కెట్ లో పెట్టుబడులు పెట్టండి అన్నాడు. వాడిని అమ్మి పెట్టిన వాడు కూడా చెప్పి, వాడు కూడా స్టార్టింగ్ లో ఉన్న వీడియో కూడా షేర్ చేసిర్రు ఉండే, ఇది మళ్ళీ వెతకాలి కానీ. సో వాడు స్టార్టింగ్ లో వాడు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిండు. అట్లా అందరు ప్రమోట్ చేసిండ్రు, తెలుసో తెలియకో, లేకపోతే ఆ యొక్క వాడు ఇచ్చే 5 లక్షలు 10 లక్షల కోసం వీళ్ళ వల్లనే ఆడుతున్నారు అనేది absolute wrong nonsense. Plus ఈ వీడు చెప్తున్న నంబర్లు 30 కోట్లు 50 కోట్లు అబ్జల్యూట్ రాంగ్. మ్యాక్సిమం వస్తే ఒక ఆమె చెప్తుంది కదా, ఆమె అధికారికంగా చెప్తుంది కదా, ఆమె విష్ణుప్రియ నాకు 90 లక్షలు వచ్చినాయని చెప్తుంది కదా. వీడేమంటాడు 20 కోట్లు 30 కోట్లు అంటాడు. ఆమె పోలీసులకే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లు బాగా చెప్తుంటే ఏది వాళ్ళు మహిళలు కొంచెం అందంగా ఉన్న వాళ్ళు వాళ్ళు సంపాదిస్తుంది, ఈ హై క్లాస్ వ్యభిచారం చేసి సంపాదిస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. Let's make it simple, okay. వాళ్ళు అందం పోయినాక వాళ్ళని ఎవడు రారు, వాళ్ళని పైసలు ఇయ్యరు. అందం ఉన్నప్పుడు వాళ్ళు 4 పైసలు సంపాదించుకుని వాళ్ళ ఆశ వాళ్ళు వాడుతున్నారు, ఇంత పేరుండి అందం ఉంటే. కానీ ఇదే ఆటగాడు అన్వే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టండి అన్నాడు. వాడిని అమ్మి పెట్టిన వాళ్ళు ఏమి అవ్వాలి? పాకిస్తాన్ దివాలా తీయడానికి కారణం స్టాక్ మార్కెట్, శ్రీలంక దివాలా తీయడానికి కారణం స్టాక్ మార్కెట్. రేపు మాకు ఇండియా పరిస్థితి అలాగే ఉంది. స్టాక్ మార్కెట్ ని ప్రమోట్ చేశాడు కదా వీడు కూడా డీమార్ట్ అకౌంట్ లో వేసి తీసుకోమని చెప్పాడు. తెలిసి తెలియకుండా ఎవరైనా స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టి నష్టపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అప్పుడు? పైగా ఫేక్ లేడీస్ అయిన చిట్టి పికిల్స్ వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకు ఫేవర్గా సపోర్ట్గా వీడియో పెట్టాడు. జనాలు సంకనాకి పర్వాలేదు అనే ఫీలింగ్ కదా. ఆటగాడు మామూలోడు కాదు, క్రిమినల్ మైండ్. వాడు దుర్మార్గుడు బ్రదర్. వానికి జలసి అనే ఈర్ష్య అనే రోగం ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే వానికి వ్యూస్ కావాలి. వ్యూస్ కావాలంటే ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి. కానీ దానివల్ల ఎంతమందికి నువ్వు నష్టం చేస్తున్నావు, వాళ్ళని ఎంత డిఫేమ్ చేస్తున్నావు, వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలు ఎందుకు నీకోడు ఇచ్చిండు దెబ్బ కొట్టడానికి? నీ యూట్యూబ్ ఛానల్ నడవచ్చు కానీ వేరే వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నడిపించుకోవద్దా? కాదు. బయ్యా సన్నీ యాదవ్ అంటే ఆయన ఏదో బైక్ పట్టుకొని తిరుగుతుంటాడు, అందులో ఆ కొత్త ప్లేస్ చూపెడతాడు, లేకపోతే ఆ బైక్ ఎక్స్పీరియన్స్ చూపెడతాడు. ఇలా ఎవరికి నష్టం అవుతుంది? నీకు వచ్చిన నష్టం ఏంది? దుర్మార్గుడు. పాపం ఇమ్రాన్ అయితే పాపం చాలా బాధ పెట్టిండు ఆయన అయితే. వాళ్ళ అమ్మ దగ్గర కూడా పోయిండు. పుట్టల దినేష్ ఆటగాన్ని దున్నుకో అన్న, దున్నుకుంటా బ్రదర్. కాకపోతే మనకి ఏదైనా వ్యాలిడి ఇక వాని లెక్క ఏది పడుతుంది, బేస్లెస్ అలిగేషన్ చేస్తే వానికి మనకి తేడా ఉండదు కదా. ఏదైనా మేక్ సెన్స్, ఏదైనా మనకి డేటా ప్రాపర్ డేటా ఉంటే మనం మాట్లాడదాం కదా. ఏదో ఏదో నోరుకు వచ్చింది మాట్లాడలేం కదా. నీలా హరీష్, నా అన్వేషు కొన్ని వరకు రియాలిటీకి దగ్గరగా ఉంటావు కొన్ని. ఇంకోటి నాకు ఇంకోటి నా అన్వేషణ అందరికంటే అన్నిటికంటే ఎక్కువ నాకు ఏడ కోపం వచ్చింది అంటే, నేను సబ్స్క్రైబర్ ఉండే కానీ ఒక్కసారి సడన్ గా నేను అన్సబ్స్క్రైబ్ చేసిన ఒక 6 months 1 year back అనుకుంటా. ఎందుకంటే ఆయన ఓకే, ఆయన ట్రావెల్ ఏదో ట్రావెల్ ఛానల్ పెట్టుకున్నా చెప్పుకో ఓకే, కానీ చరిత్రని దాని మీద మినిమం రీసెర్చ్ చేయకుండా చరిత్రని అంతా తప్పు చెప్తున్నాడు.
ఎంతవరకు కరెక్ట్? నేను చరిత్ర తెలుసుకోవడానికి ఎంత ఎంత కష్టపడతా, ఎన్ని ఒక మన ఇండియన్ ఛానల్స్, ఇండియన్ సోర్సెస్ అన్ని ఈ బ్రాహ్మణ్స్ రాస్తున్నారు కాబట్టి దానికి అంత డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ చేస్తున్నారు. కాబట్టి నేను ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక హిస్టారికల్ ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి అన్ని సోర్సెస్ నుంచి తెలుసుకొని నేను కూడా సొంతంగా దాన్ని విశ్లేషించి ఎంతవరకు కరెక్ట్ ఉంది, is there a possibility or not ఆలోచించి నా సొంతంగా ఆ యొక్క అది విశ్లేషించి చెప్తా. అట్లాంటిది వీడు ఏ దాని గురించి 1% రీసెర్చ్ చేయకుండా మొత్తం ఫేక్ చెప్తున్నాడు. ఇది యొక్క చరిత్ర గురించి కానీ పాలిటిక్స్ గురించి, మనకి పాలిటిక్స్ మీద 0% అవగాహన ఉంది, హిస్టరీ మీద 0% అవగాహన ఉంది. మళ్ళీ మొత్తం తప్పు చెప్తే ఎంత కోపం వస్తుంది నీకు? అంతమంది వ్యూవర్స్ ఉండి నువ్వు వాళ్ళని మిస్గైడ్ చేస్తే తప్పు కదా. సో వీడు కరెక్ట్ లేడు. ఓకే, వీనికి సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉందా, నాలెడ్జ్ లేదా, రెండిట్లో ఒకటి ఉంది. ఏదో రోగంతో, కొన్ని రోగాలతో బాధపడుతున్నాడు. సో అందుకని ఇమ్మీడియట్ గా అన్సబ్స్క్రైబ్ చేసిన. నాన్ వెజ్ కొన్ని వరకు రియాలిటీ దగ్గరగా ఉంటావు, కొన్ని ఎక్స్ట్రీమ్స్ వెళ్తారు, పర్సనల్ టార్గెట్ చేస్తాడు. అసలు బెట్టింగ్ యాప్స్ మీద యువ సామ్రాట్ రవి గ్రౌండ్ లెవెల్లో కష్టపడ్డాడు, దాని మీద వ్యతిరేకంగా. కానీ మూమెంట్ దగ్గరికి వచ్చాక సెట్టింగ్ యాప్ మీద వీడియోలు నాన్ వేస్ట్ చేసి వ్యూవర్షిప్ కొట్టేశాడు. దాన్ని ఆపడానికి సోర్స్ ఏంటిరా అంటే సమాధానం ఉండదు. 3 నెలల క్రితం భారతదేశ మతోన్మాదం గురించి మాట్లాడాడు, ఇండైరెక్ట్ గా బీజేపీ గురించి చెప్పాడు. ఆ వీడియో వైరల్ అయ్యేసరికి బీజేపీ నుండి బెదిరింపులు రాగానే వెంటనే క్రిస్టియన్ మీదకి తిప్పాడు. ఆ టాపిక్ ని చాలాసార్లు అబ్జర్వ్ చేశాడు. సేఫ్ సైడ్ గేమ్ ఆడుతున్నాడు ఆటగాడు అన్వేష్. కరెక్ట్ బ్రదర్. వాడికి end of the day views కావాలి, అంతకు మించి వాడికి ఒక ప్రజల మీద ప్రేమతోటి ఏదన్నా ఏమంటారు వాళ్ళకి ఒక నిజంగా ఆ విషయం మీద అవగాహన చేద్దాం అట్లాంటిది లేనే లేదు. వాడు స్టార్టింగ్ లో ట్రావెల్ గురించి చూపెట్టిండు, అంతవరకు కరెక్ట్. కిలిమంజారో ఇంకోటి ఇంకోటి అంతవరకు కరెక్ట్ స్టార్టింగ్ లో ఫస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్. మిగిలిన తర్వాత ఈ చెత్త ఇక మిగతా అన్ని వాడికి ఎట్లా వ్యూస్ వస్తాయని ఆలోచిస్తుండు తప్ప దీనివల్ల ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, అది ప్రజలకి ఎంతవరకు నష్టం జరుగుతుందా, పాజిటివా నెగిటివా ఆలోచిస్తలేడు. తనకు వ్యూస్ కావాలి, తనకు డబ్బులు కావాలి, అంతే. అది కరెక్ట్ కాదు. అంజీ గొల్లపల్లి నైస్ అన్న, thank you.